సాధారణంగా పార్టీ కాంగ్రెస్ పార్టీ చేసి స్వయంగా కాంగ్రెస్ పార్టీ గారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఆయన కూడా ఉద్యమకారుడు సీనియర్ నాయకుడు గారు అలాగే సమక్షంలో బిఆర్ఎస్ పార్టీ గండగ్గని రావడం జరుగుతూ ఉంది మంచి కూడా కింద కూరుపుతారు కింద ఇప్పుడు గారు హరిచందర్ గారు ముఖ్య సీన్ గారు బాల్య గారు సీనియర్ సీనియర్ మన మంచి కార్యకర్త ఓకే అధ్యక్షుడు రవి గారు జనరా పీసీఎస్ డైరెక్టర్ ఇప్పుడు బడ్జెట్ డైరెక్టర్ గా వీరు మరియు మాజీ రైట్ కోఆర్డినేటర్ గారు కోదంబరం నుంచి గ్రామాల నుంచి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి టీఆర్ఎస్ పార్టీలో